నల్లని మొహం మీద నామాలు కలవాడా, తిరుపతికి మరి మరి పరపతులు పెంచినోడా. నల్లని మొహం మీద నామాలు కలవాడ, తిరుపతికి మరి మరి పరపతులు పెంచినోడ. ఆకాశరాజు అల్లుడా గోవింద, అలమేలు మంగనాథుడా గోవింద. ఆకాశరాజు అల్లుడా గోవింద, అలమేలు మంగనాథుడా గోవింద. నల్లని మొహం మీద నామాలు కలవాడ, తిరుపతికి మరి మరి పరపతులు పెంచినోడా. ఆ లోకం దిగి వచ్చి భూలోకం చేరినోడ, ఆలి కోసం అంతులేని ఆవేదన చెందినోడ. అన్నదాన ప్రభువు నీవయ్యా గోవింద, గోవింద రాజు తమ్ముడా గోవింద, ఆకాశరాజు అల్లుడా గోవింద. నల్లని మొహం మీద నామాలు కలవాడ, తిరుపతికి మరి మరి పరపతులు పెంచినోడా. వజ్రాలు వైడూర్యాలు వంటి మీద మోసినోడ, ఖరీదైన కిరీటాన్ని తలపైన ఉంచినోడ. నీ నామం మాకు తెలుసును గోవింద, నీ పేరు శ్రీనివాసుడు గోవింద. శేషాద్రిన వెలచిన గోవింద, నల్లని మొహం మీద నామాలు కలవాడ, తిరుపతికి మరి మరి పరపతులు పెంచినోడా.